హాయ్ ఫ్రెండ్స్, ఈ బండి అయితే చూసారు కదా, bike Maruti Suzuki Max 100 ఇది. ఈ బండిని మన అన్న, నీ పేరేం పేరే?
నా పేరు మల్లన్న అంటారు.
మల్లన్న. మల్లన్న గారు ఈ బండిని ఏ విధంగా తయారు చేశారంటే, నా ఈ ఎండకు కానీ వర్షం పడ్డా కానీ ఎంత సేఫ్టీగా ఉంటుందో చూడండి. బండిని ఈ విధంగా తయారు చేసిండు. అసలు అన్న నీకు ఎంత ఖర్చు అయింది దీనికి?
10,000 వచ్చింది అన్న.
10,000 ఖర్చుతోని ఈ బండిని ఏ విధంగా తయారు చేసిండు. ఒక మధ్యతరగతి కుటుంబంలో ఒక మినీ కార్ అని చెప్పుకోవచ్చు. ఏ కారు ఎట్లు అంటే ఏది ఏ విధంగా ఉంది, ఎట్లుందని కాకుండా మనం అసలు నానిపోకుండా అయితే ఉంది, ఎండ కొట్టకుండా అయితే ఉంది. ఇక గాలి అయితే ఏసీ లెక్క మనకు చుట్టుపక్కల అయితే వస్తూనే ఉంటుంది, పోతూనే ఉంటుంది. అన్న మన అన్న ఏం చేస్తావు అన్న దీంతో? నువ్వేం బిజినెస్ చేస్తావు?
నేను బిజినెస్ ఇయర్ ఫోన్, బ్లూటూత్, కీచైన్స్, వాచులు, కొద్దిగా జనరల్ స్టోర్ లాగా లేడీస్ ఐటమ్స్ మొత్తం.
అన్న వినరు కదా, ఎవరైనా అవసరం ఉంటే కూడా అన్న దగ్గర. అన్న నువ్వు డైలీ ఎక్కడ పెడతావే?
ఇక్కడనే ఇదే ప్లేస్లో.
ఇదే ప్లేస్లో ఉంటుంది. ఎవరైనా అవసరం ఉన్న వాళ్ళు జీవన్ రెడ్డి మాల్ ఉంది కదా ఇక్కడ గేట్ దగ్గర, గేట్ పక్కనే అన్న ఎప్పుడు డైలీ ఉంటాడట. లేడీస్ ఐటమ్స్ కానీ, అంటే మినీ జనరల్ స్టోర్ అనుకోండి ఇది.
పెద్ద షాపుల కన్నా నా దగ్గర సగం రేటు ఉంటుంది. పెద్ద షాపులో 200 రూపాయలు ఉంటే నా దగ్గర 20 రూపాయలు 120 రూపాయలకే ఇయర్ ఫోన్స్ ఉంటుంది. 60 రూపాయలు ఇయర్ ఫోన్స్ ఉంటుంది.
ఓకే,
300 రూపాయలకి ఇయర్ ఫోన్స్ ఉంటుంది. 1000 రూపాయల పోటు సంబంధించింది నా దగ్గర 500కే దొరుకుతుంది.
వినరు కదా, ఈ బయట దొరికిన వస్తువుల కన్నా సగం రేటుకు అన్న దగ్గర దొరుకుతుందట, సగం రేటుకే ఇస్తాడట.
నా దగ్గర సగం రేటుకే దొరుకుతుంది.
మీకు అంత డౌట్ ఉంటే షాప్లో అడగండి, షాప్లో దాని రేటుకి ఇంత అంటే సగం రేటుకి ఇస్తాడు. ఇదే చెప్పినా కదా ప్లేస్, ఏం అవసరం ఉన్నా కానీ అన్ని ఐటమ్స్ జనరల్ అవే కాకుండా లేడీస్ ఐటమ్సే కాకుండా ఇవి ఫోన్కి సంబంధించిన పౌచులు అవి కూడా అన్నది అమ్ముతాడట. ఈ బండి ఇది చూడండి, ఇట్లా తయారు చేసి ఇట్లా అమ్ముతుండు.
దూరంగా కాదు,
ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే ఇక్కడికి వచ్చి అన్న షాప్ దగ్గరికి అయితే వచ్చి చేయండి.
చేపిస్తే అది రేటు రేటు
సరే, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.
Sound వచ్చింది.